హోమియో వైద్యం శరీరానికే కాకుండా మనసుకు కూడా సమగ్రంగా చికిత్స చేస్తుందని, ఇదొక విశ్వసనీయమైన వైద్య విధానమని డాక్టర్ సత్యనారాయణ రాజు వెల్లడించారు. వాకర్స్ క్లబ్ tenali 2 ఆధ్వర్యంలో ఆదివారం సాయంత్రం హోమియో వైద్యంపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. క్లబ్ అధ్యక్షులు జాతీయ అవార్డు గ్రహీత వేజెళ్ల ఉమామహేశ్వర్ అధ్యక్షత వహించారు. ప్రముఖ వైద్యులు doctor CH Venkateswararaju, doctor M Aishwarya Kalavathi seasonal వ్యాధులపై సభ్యులకు అవగాహన కల్పించారు. ప్రతి ఒక్కరికి వైద్య పరీక్షలు నిర్వహించి ఉచిత మందులు పంపిణీ చేశారు. క్లబ్ అధ్యక్షుడు శ్రీ ఉమామహేశ్వర్ మాట్లాడుతూ హోమియో వైద్యం అనేది సహజమైన, సురక్షితమైన వైద్య విధానమని చెప్పారు. డాక్టర్ సత్యనారాయణ రాజు మాట్లాడుతూ అలర్జీలు, చర్మ వ్యాధులు, జలుబు, తలనొప్పి వంటి అనేక సమస్యలకు హోమియో వైద్యం ఉపయోగపడుతుందని అన్నారు. R Anandarao, G Murahari, G Bhujangarao, Devabhaktuni Umamaheswararao, Anuradha, Padmasri, Prasanna Lakshmi, K Purnachandrarao, పలువురు క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు వాకర్స్ క్లబ్ tenali 2 డిసెంబర్ నెల సమావేశము నిర్వహించుకుంటున్నాం. ఈ సమావేశానికి ప్రముఖ హోమియో వైద్యులు సిహెచ్ వెంకటేశ్వరరాజు గారు, మరి శ్రీమతి కళావతి గారు, మరి ఎం ఐశ్వర్య గారు విచ్చేస్తున్నారు. హోమియో వైద్యం అంటే మరి నేటి తరానికి దాని మీద అవగాహన కలిగించాల్సిన బాధ్యత ఉందనే ఉద్దేశంతో మా వాకర్స్ క్లబ్ తరపున హోమియో వైద్యంపై ఈరోజు అవగాహన శిబిరాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మరి తగిన సూచనలు ఇస్తూ మరి సభ్యుల యొక్క సందేహాలు నివృత్తి చేస్తూ ఉచిత మందుల పంపిణీ కూడా చేయడం జరుగుతుంది. హోమియో వైద్యం మీద నమ్మకం పెంచుకోవాలి. ఇది ఎటువంటి హానికరము కాదు, దీని నుంచి ఎటువంటి దుష్ఫలితాలు లేవనేది ప్రతి ఒక్కళ్ళు నమ్మాలనేది మా ఉద్దేశము. అయితే వైద్యము కొంచెం మెల్లిగా జరిగినా పూర్తిగా వైద్యము వలన ఆ రోగం పూర్తిగా నివృత్తి అవుతుందనేది శాస్త్రం తెలియజేస్తుంది. మరి పెద్దల యొక్క సూచనలతో ప్రతి ఒక్కళ్ళు మరి వారి యొక్క సందేహాలు నివృత్తి చేసుకుంటారు.
ముందుగా వాకర్స్ క్లబ్ tenali 2 సభ్యులకు నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ క్లబ్ వాళ్ళకి హోమియో పట్ల ఉన్న అవగాహన, అట్లాగే హోమియోపతి పట్ల వారికి ఉన్న ఆలోచన, ఈ క్లబ్లో మేము పాల్గొని ఇన్వాల్వ్ అయ్యి ఈ కార్యక్రమం నిర్వహించడానికి విచ్చేయటం జరిగింది. ఈరోజు కార్యక్రమంలో modern homeopathy, gut health, modern హోమియోపతిలో గట్ హెల్త్ ఎలాగా బెటర్ చేసుకోవచ్చు అనే దాని మీద టాపిక్ తీసుకొని ఈరోజు ఒక డిస్కషన్ టాపిక్ నడవబోతుంది ఇక్కడ. అట్లాగే సీజనల్ డిసీజెస్ అయిన ప్రస్తుతం ఫ్లూ ఫీవర్స్, కోల్డ్ కాఫ్ వీటికి కొన్ని మెడికేషన్స్ కూడా ఇవ్వటం జరుగుతుంది.